నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పటి వరకు కూడా మీరందరూ ఏమనుకున్నారు? చాలా వరకు పాకిస్తాన్ అబ్బాయిలను పెళ్లి చేసుకున్న భారత్ పెళ్ళాలే భారతదేశంలో ఉన్నారు, లేకపోతే ఇలానే మ్యారేజ్ ట్రాప్లో పడి పాకిస్తాన్ అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్న అబ్బాయిలు ఇక్కడ సఫర్ అవుతున్నారు, వాళ్ళ వారసులు పెరిగిపోతున్నారు, మినీ పాకిస్తాన్ తయారవుతుంది. ఇలా చాలా విషయాలు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు మరో భయంకరమైన నిజం బయటకు వచ్చింది. మాజీ ఉగ్రవాదుల 60 కుటుంబాలు భారతదేశంలోనే ఉన్నాయట. షాకింగ్గా ఉన్నారా? చెప్పా కదా, భరతమాత అందరినీ బిడ్డలే అనుకుంటుంది. మేము ఉగ్రవాదాన్ని వదిలేసినాం, మేము మారిపోయాం అనగానే పర్లేదు నా ఒడిలో తలదాచుకోండి అనేసిందట. వీళ్ళ విషయంలో pahalgam ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందట. భారత్లో ఉంటున్న పాక్ ప్రజలను అక్కడికి పంపించేస్తున్నారు. అయితే ఈ సమయంలో కీలక విషయం వెలుగులోకి వచ్చింది. దాదాపు 60 మంది పాకిస్తానీ మహిళలు, వారి పిల్లలు ఎక్కువ శాతం కాశ్మీరీ మాజీ ఉగ్రవాదులనే వివాహం చేసుకున్నారు. ఇక్కడ చూడండి, దాదాపు 60 మంది పాకిస్తానీ మహిళలు, వారి పిల్లలు ఎక్కువ శాతం కాశ్మీరీ మాజీ ఉగ్రవాదులనే వివాహం చేసుకున్నారు. ఈ విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అట్టారీ సరిహద్దు ద్వారా వీరిని పాక్ పంపించేస్తున్నారు. శ్రీనగర్, బారాముల్లా, కుప్వారా, బుద్గాం, సోఫియాన్ జిల్లాల నుంచి వచ్చిన ఈ కుటుంబాలను పాక్ అధికారులను అప్పగించడానికి బస్సుల్లో పంజాబ్కి తీసుకువెళ్లారు. 2010 పునరావాస విధానం ప్రకారం చాలా మంది మహిళలు కాశ్మీర్లోకి ప్రవేశించారు. ఈ 60 మందిలో 36 మంది శ్రీనగర్లో, 9 మంది బారాముల్లాలో, కుప్వారాలో, 4 బుద్గాంలో, సోఫియాన్లో 2 నివాసం ఉన్నారు. మరోవైపు దాదాపు 45 సంవత్సరాల క్రితం పుంచ్లోని మేంతార్లో చెల్లుబాటు అయ్యే వీసాలపై 11 మంది పాక్ జాతీయులు వచ్చారు. వారిని కూడా ఇప్పుడు తిరిగి పంపించేస్తున్నారు. ఒక్క పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత ఎన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, ఎంత భయంకరమైన విషయాలు. కొన్నిసార్లు చెడు కూడా మనకు మంచి చేస్తుందని చెప్తారు కదా. అంటే ఆ కుటుంబాలకు ఆ వ్యక్తిని కోల్పోయిన బాధను మనం తీర్చలేము, ఎప్పటికీ చేర్చలేము. కానీ వాళ్ళ వల్ల ఈరోజు భారతదేశంలో ఉన్న ఎంతమంది కుట్రదారులు బయటకు వస్తున్నారు, భారతదేశం మీద విషం చిమ్మడానికి రెడీ అయిపోయినా ఎంతమంది ఈ దేశం నుంచి తరిమేయబడుతున్నారు. ప్రతి చావుకి ఒక అర్థం ఉంటుంది అని చెప్తారు కదా. కానీ వీళ్ళ మరణానికి మాత్రం ఖచ్చితంగా ఒక అర్థం ఉంది. భరతమాత కన్నీరు తురవడానికి, అంటే ఈ అమ్మ పాలు దాగి రొమ్మును గుద్దే వాళ్ళు ఈ దేశంలో ఎక్కువైపోతున్నప్పుడు వీళ్ళ చావులు ఆ రొమ్ములు గుద్దే వాళ్ళని తగ్గించడానికి కారణమవుతున్నాయి. నిజంగా వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. ఆ కుటుంబాలకు మనోధైర్యం రావాలి, వాళ్ళ ఆత్మలు శాంతించాలి. ఎంతకంటే వాళ్ళ విషయంలో ఏం కోరుకోలేము, కానీ వాళ్ళ మరణానికి సమాధానం అయితే దొరుకుతుంది. మేము ఎందుకు చచ్చిపోయాం అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మీ చావు భారతదేశంలో విష బీజాలను నాటాలి అనుకున్న వాళ్ళని ఈ భరతమాత నుంచి తరిమి కొడుతోంది. మీ చావు మాజీ ఉగ్రవాదులు కూడా భారతదేశంలోనే ఉండి ఉగ్రవాదులకు సహకరిస్తున్నారేమో అని అనుమానం వచ్చినా బయటకు పడని వారిని ఈ దేశం నుంచి తరిమి కొడుతుంది. మీ చావు భారతదేశంలో హిందువుల బలాన్ని, హిందువులు కలిసికట్టుగా ఉండాలి అనే తనాన్ని నింపుతుంది. మీ చావు హిందూ ముస్లిం భాయి భాయి అని నేర్పిన ఒక విషయం అబద్ధం అని రుజువు చేసింది. మీ చావు పాకిస్తాన్ యొక్క కుట్రను బయటపెట్టింది. మీ చావు ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ తలదించుకొని భయపడుతూ పాకిస్తాన్ ఆర్మీ పారిపోయేలాగా చేస్తోంది. మీ మరణానికి చాలా గొప్ప దైవ సంకల్పం ఉంది. చేసిన వాడు దుర్మార్గుడే అయినా, జరిగింది కిరాతకమే అయినా, మీ ఆత్మ శాంతి చేకూరడానికి దేశంలో చర్యలు ప్రారంభమయ్యాయి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం, బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.